హలో అండి, welcome back our channel samyublogs. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఇది భోగి రోజు వీడియో. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచేటప్పటికి సమయు కాస్తంత విసిగిస్తూ ఉంది. అండ్ మేము కిందకి వెళ్ళిపోయి అయితే భోగి మంటలు అయితే వేసాము. అండ్ ఎవ్రీ ఇయర్ ఇయర్కి ఒక్కసారి వస్తుంది, చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటాము. అండ్ మా బిల్డింగ్ మొత్తం మేము మంచిగానే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి, డాడా కూతురు ఎంత మంచిగా భోగి మంటలు వేస్తున్నారు. దానికైతే ఆ మంట కొంచెం తగలడం వల్ల అండ్ డాడా బాయ్ పక్కకి వెళ్ళిపోదాం పక్కకి వెళ్ళిపోదాం అని అంటూ ఉంది. అంటే మంట అంటే కొంచెం వేడి అనేది తగులుతుంది కదా మనం దగ్గరగా నిలబడుకుంటే, సో అదనమాట. వీళ్ళిద్దరు మంచిగా భోగేస్తూ ఉంటే నేనైతే వీడియో తీసుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది. మేము ఫోర్కి దిగాము, మాకంటే ముందు లేచి భోగేసి వెళ్ళి పడుకునేసిన వాళ్ళు కూడా ఉన్నారు మా వీధిలో. అది కూడా కాకుండా మేము టెంకాయలు కొట్టేటప్పుడల్లా మా మామయ్య అది దాని షీల్డ్ ఉంటుంది కదా, సో అవన్నీ తీసి పెట్టాడు. ఇక్కడ చూడండి మా అత్తమ్మ ఎంత మంచిగా ముగ్గేసిందో. ఇక్కడ పైన అనమాట నేనే వేసాను, కొంచెం బాగానే వచ్చింది, పర్లేదు. ఎవ్రీ ఇయర్ కంటే ఇయర్ కొంచెం బాగుంది. సో ఇక్కడ మంచిగా ముగ్గేసి నేను కూడా వీడియో తీసేసుకుంటున్నాను. అండ్ మార్నింగ్ మార్నింగ్ అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, ఊర్లో ఎలా చేసుకుంటాము ఇక్కడ సిటీలో కూడా అలానే చేసుకున్నాం. మా సమయకు లాల పోసేసాను, మంచిగా డ్రెస్ వేసాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే హెవీగా ఉండడం వల్ల డ్రెస్ దానికంటే దాని డ్రెస్ ఎక్కువ బరువుగా ఉంది. తర్వాత గుడికైతే వెళ్ళిపోయాము. ఈ గుడిలో వచ్చేసి గోదా కళ్యాణం అయితే జరుగుతుంది భోగి రోజు, చాలా బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్. సో మేము కూడా వెళ్ళిపోయాము సమయం తీసుకొని. అయితే కొంచెం విసిగిస్తూ ఉంది సమయం, అంత పెద్ద డ్రెస్తో అది క్యారీ చేయలేకపోయింది. సో ఇక్కడైతే చాలా మంచిగా జరిగింది కళ్యాణం. అంటే భోగి రోజు కక్క ముక్క వండుకొని తింటూ ఎక్కువ మంది గుడికి రారు, చాలా తక్కువ మందే ఉంటారు. ఇక్కడైతే మంచిగా జరుగుతూ ఉంది కళ్యాణము, మేము కూడా మంచిగా చూసాము. మీలో ఎంతమంది గుడికి వెళ్ళారో కామెంట్ చేసేయండి. మీరు ఎంతమంది గోదా కళ్యాణం చూసారో కూడా కామెంట్ చేయండి. ఎంత మంచిగా చేస్తారో సాయి స్వామి కళ్యాణం అనేది.
ఈ కళ్యాణం జరుగుతున్నప్పుడైతే సమయం మంచిగా విసిగిచ్చేసింది. అండ్ అటు తీసుకోపో ఇటు తీసుకోపో అని పిల్లలు కూడా ఎవరు లేకపోయేటప్పటికి ఆడుకునేదానికి అది ఆ డ్రెస్తో చిరాగ్గా అండ్ స్వెట్ వచ్చేసి బాగా విసిగిస్తూ ఉండింది. కానీ కళ్యాణం మాత్రం చాలా బాగా జరిగింది. ఇక్కడ కళ్యాణం చూసుకొని భోజనాలు అయితే చేసాము. ఇక్కడ ఎంత ఫన్నీగా అనిపించిందో, ఈ మాలలు మార్చుకునేది ఉంటుంది కదా అమ్మవారికి. సో ఇక్కడ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత భోగి పళ్ళకి ప్రిపరేషన్ అయితే జరగబోతుంది. మా చిట్టి బంగారానికి ఫస్ట్ భోగి పళ్ళు త్రీ ఇయర్స్ వచ్చాయి కదా, సో అందుకనేసి దానికి భోగి పళ్ళు అయితే పోస్తున్నాము. అందుకనేసి ఇక్కడ కుండలు పెట్టి అంతా మంచిగా డెకరేట్ చేస్తున్నాము. మామూలుగా అయితే పెద్ద కుండలే పెడతాము. ఈసారి మా వారు వచ్చేసి ఆ కుండల్ని తీసుకొని వెళ్ళి నర్సరీలో పెట్టుకున్నాడు. సో అందుకని ఉన్న వాటితోనే మేము డెకరేషన్ అయితే చేసుకుంటూ ఉన్నాము. అక్కడ ఏం జరిగిందంటే నర్సరీలో పెట్టిన కుండలు ఆవులు దోశ అన్నీ పగలకొట్టేశాయి. ఇప్పుడు ఏం లేకపోయేటప్పటికి ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లా చేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ లక్ష్మీ వదిన, పద్మ అక్క కూడా వచ్చేసారు మాకు హెల్ప్ చేయడానికి. హెల్ప్ చేయడానికి కాదు, వాళ్ళే చేశారు మొత్తము. అండ్ హ్యాపీగా భోగి పళ్ళు అంటేనే కొంచెం వైబ్స్ అనేసి వస్తాయి కదా. సో కుండలు ఉంటాయి. ఆ కుండలకి నేను మా అత్తమ్మ పెయింట్ వేసి మంచిగా వాటిని డెకరేట్ చేసాము. అంతేకాదు ఇద్దరు ఒక ఆర్టిస్ట్ అయిపోయామన్నమాట. అవి చూస్తే మాకు ఫన్నీగా అనిపించాయి. ఇక్కడ భోగిపళ్ళు అంటే మనము చెరుకు, రేగిపళ్ళు, ఆ తర్వాత మనం పూలు, కాయిన్స్, చాక్లెట్స్ ఇవన్నీ అయితే వేసి కలుపుతాము. అంతేకాకుండా ఆ కుండలు ఏంటి అంటే రిటర్న్ గిఫ్ట్ లాగా ఇస్తాము, ఖాళీ చేతులతో పంపించకుండా. దీంట్లో వచ్చేసి బొరుగులు, అవి పప్పులు కూడా వేస్తాము. సాయిపప్పు అంటారు కదా, సో అది కూడా వేసి బెల్లం ఇవన్నీ వేసి ఆ కుండను ఫిల్ చేసి ఇస్తాము. అంతేకాకుండా మనం తాంబూలం కూడా కంపల్సరీగా ఇస్తాము. సో ఇవన్నీ వాళ్ళైతే అరేంజ్ చేస్తూ ఉన్నారు. బో అవి రేగిపళ్ళు అయితే ఆరలేదు అని చెప్పనేసి పక్కన ఆరపెట్టాము, కడిగి పెట్టి. అంతేకాకుండా ఈసారి మా మామయ్య కొంచెం పెద్ద రేగిపళ్ళు తెచ్చాడు, చిన్న కుండలు తెచ్చాడు. ఏంటి అంటే ఒక్కొక్క సంవత్సరం మన సైజ్ పెంచుకుంటూ పోతామంట కుండలు. ఫస్ట్ కాబట్టి చాలా చిన్న కుండలు తీసుకొని వచ్చారు మా మామయ్య. చాలా క్యూట్గా ఉన్నాయి కుండలు అయితే.
ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత ఫస్ట్ దాన్ని ఎవరైనా ఒళ్ళో కూర్చోబెట్టుకుందాం అనుకున్నాం. మళ్ళీ ఎందుకులే కూర్చుంటుంది కదా అని చెప్పి దాని చైర్కి ఇట్లా మంచిగా శాల్వా కప్పేసి చుట్టూరు అయితే ఫ్లవర్స్ అయితే వేస్తున్నారు. ఆ పూలతోనే చిన్న ఫ్లవర్ లాగా అనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇట్లా వేస్తూ ఉంటే మా బంగారు తల్లికి. ఫైనల్లీ రెడీ అయిపోయింది. ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడ కూడా చూడండి, ఈ కుండల దగ్గర కూడా మంచిగా పూలతో అరేంజ్ చేసాము. సుదీక్ష వాళ్ళకైతే పెద్ద కుండలు పెట్టి ఇంకా మంచిగా చేసేవాళ్ళమే. ఇప్పుడు సోఫా సెట్ అవన్నీ అడ్డమైపోయేటప్పటికి అంత కాలేదు. ఇక్కడ చూడండి, మా క్వీన్ ఎంట్రీ ఇవ్వబోతుంది. అండ్ ఇక్కడైతే అన్నీ అరేంజ్ చేసి పెట్టాము. దొండి కుండలు మొత్తం రెడీ చేసి పెట్టేసాం. మధ్యలో అయితే పెద్ద కుండ పెట్టాము, అది ఎవరికి ఇచ్చేదానికి కాదు, జస్ట్ షోక్ అనమాట. ఇక్కడైతే మా బంగారు తల్లికి అన్ని కలిపి పెట్టేసాము. అక్షంతలు వేస్తారు, అక్షంతలు వేసిన తర్వాత ఈ కుండలు అనేది ఇస్తారు కదా, సో అన్నీ అయితే అది కూర్చునే దగ్గర పెట్టేసాము. ఇక్కడ చూడండి, కుండల్లోకి ఇబ్బంది పడ్డాం కదా, ఉన్న వాటితోనే ఇట్లా మంచిగా అరేంజ్ చేసేసుకున్నాం. ఎంత బాగున్నాయో ఆ పెయింటింగ్ ఆర్టిస్టులు మేమేనండి, మేమే. ఎంత బాగుందో అసలు. ఈమైతే ఎవరు రాకముందే అటు ఇటు తిరిగేస్తుంది ఆ డ్రెస్ వేసుకొని. దాన్ని రెడీ చేయడానికి నాకు దగ్గర దగ్గర ఒక వన్ అవర్ పట్టింది. కాకపోతే అది రెడీ చేసినంత సేపు కూడా ఉంచుకోలేదు. పాపడ బిళ్ళ తీసేసింది, ముక్కు పుడక తీసేసింది, అన్నీ తీసేసింది. దానికోసం ఎంతో ఆత్రంగా రెడీ చేస్తాను నేనైతే. ఇక్కడ చూడండి, మా క్వీన్ ఎంట్రీ ఇవ్వడానికైతే ఇక్కడ కూడా ఫ్లవర్స్ వేసేసాము వచ్చి కూర్చునేదానికి చైర్లో. మీరే చెప్పండి మా బుజ్జి బంగారం ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. అండ్ ఇక్కడ ఏంటి అంటే మా సమయుకి నేను డ్రెస్ తీసుకున్నాను, మా వదిన నాకు డ్రెస్ పెట్టింది. కాకపోతే లాస్ట్కి మేమిద్దరం వేసుకున్న తర్వాత సేమ్ పించ్ అయిపోయాము. మేమైతే అనుకొని తీసుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్ అనమాట సేమ్ పించ్. సో చాలా బాగా అనిపించింది. కాకపోతే మేము కూడా కొంచెం వీడియోకి ఫోజులు ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పని అక్కడ కూర్చొని ఏదో మేము వేస్తున్నట్టుగా ఫ్లవర్ ఇద్దరం మంచిగా పోజులు ఇచ్చేసాము. అయిపోయిన తర్వాత మా తల్లికి ఎక్కడ లేని భక్తి పొంగుకు పొంగుకొస్తుంది, అందుకే ఎక్కడ లేని దండం పెడుతూనే ఉంది. సో ఈ రేగుపళ్ళు చూసి ఆ ఫస్ట్ అయితే ఆ చాక్లెట్స్ చూస్తే దండం పెడుతుంది అనుకోవచ్చు, ఎంత బాగుందో. ఫస్ట్ అయితే ఇక్కడ బాగుంటుందా ఇక్కడ ఏం చేశాను, యాక్చువల్గా ఆ కుండలు అక్కడే ఉంటాయి ఎప్పుడు. సో వాటికి కొంచెం ఫ్లవర్స్ వేసేసాము. ఇక్కడ ఫ్లవర్స్ అయితే చైర్ చుట్టూ ఇంకా బాగా అనిపించాయి. మీరు కూడా మీ పిల్లలకి ఎలా భోగిపళ్ళు పోస్తారో కామెంట్ చేసేయండి నాకైతే. అండ్ అంతేకాదు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్ని. ఇక్కడ అందరం అయితే అరేంజ్ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ సమయం కూర్చొని పెట్టాలి అంటే కొంచెం ఆశీర్వదించినట్టు కొన్ని అక్షంతలు అయితే వేస్తాము. సో అట్లాగా ఒక ఐదు మంది, మా వదిన, నేను, మా అత్తమ్మ అండ్ ఇట్లా కొంతమంది అయితే వేసాము. ఇక్కడైతే మా సమయం నడుచుకొని రా వెంటనే రాను అంటుంది. సో బలవంతంగా నేనైతే పక్కన పెట్టేశాను. అమ్మ నువ్వు ఎక్కువ, అమ్మ నువ్వు ఎక్కువ అమ్మ అంటుంది. మా అన్నయ్య వచ్చేసి కన్నయ్య తీసుకొని వస్తాడులేండి, అది కన్నయ్యకి బాగా మాట వింటుంది మా సమయం. సో అందుకనేసి వాడైతే తీసుకొని వస్తున్నాడు. సో ఎట్లా అయితే ఏముంది, పూల మీద నడవే అంటే పక్కకు నడుస్తుంది.
బుద్ధిమంతరాలు అయిపోయింది. మామూలుగా అయితే తొక్కుకుంటూ నడిచేది, అది తొక్కుతూ రావాల్సిన సమయంలో మాత్రం తొక్కలేదు పూలు. సో చిన్నగా అయితే తీసుకొని వచ్చేసాను, నేనే కూర్చోబెట్టేశాను మా బుజ్జి బంగారాన్ని. ఇట్రా నాన్న ఇట్రా నాన్న దాన్ని దోస్తున్నాను అనమాట, నడవట్లేదు. ఫైనల్లీ మా చిట్టి బంగారాన్ని భోగి పళ్ళకైతే కూర్చోబెట్టేశాము. ఫస్ట్ అయితే భయపడ్డాము, అందరూ కాయిన్స్ ఏరుకునే దానికి పైన పడతారు కదా, అదేమైనా ఏడుస్తుందేమోనని. అబ్బే తగ్గేదే లేదు, భయమే లేదు అసలు దానికి. ఇంత డేర్ ఎట్లా వచ్చింది అసలు అర్థం కావట్లేదు. నే నాకైతే ఎంత డేర్ అనేది లేదనమాట. సో ఫైనల్లీ బుద్ధిమంతురాలుగా ఎంత క్యూట్గా కూర్చొని నా బంగారు తల్లి. నచ్చిందా? ఖచ్చితంగా నచ్చుతుంది నా బంగారు తల్లి అందరికీ. సో ఇక్కడ చూడండి, మేమందరము ఎలా పోయాలని అనుకుంటుంటే పాపం పూలు కూడా ఏరి బుట్టలో అయితే పెడుతుంది మా సంయుక్త. ఫస్ట్ అయితే మా అమ్మ కూడా వేసేసింది, అత్తమ్మ మామయ్య వీళ్ళందరూ వేసారు. సో తర్వాత మా బుజ్జి బంగారానికి వేసారు. అందరూ చూడండి కాయిన్స్ ఏరుకునే దానికి, అంటే ఆ కాయిన్స్ ఏరుకుంటే అంత మంచిదనమాట. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. మా అమ్మ చూడండి వాడు కన్నయ్యని గట్టిగా పట్టుకుంటుంది, ఎందుకంటే కాయిన్స్ పడ్డాయన్ని వాడే ఏరేస్తున్నాడు. మా వదిన, నిఖిత అండ్ పిల్లలు, ఝాన్సీ అందరు అనమాట. సో ఈ ఈ ఇయర్ కొంచెం తగ్గారు. లాస్ట్ అంటే ఇంతకుముందు అయితే నేను, మా వారు అండ్ చాలా మంది ఏరేవాళ్ళమి. మా వారే ఎక్కువ తీసుకునేవాడు కాయిన్స్. సో ఈసారి వీడియో తీయడం మొత్తం ఆయనకి అప్పగించేస్తాను కాబట్టి ఆయన వల్ల కాలేదు ఈసారి. నాకు ఏదో టూ కాయిన్స్ దొరికితే అవి మా అన్నయ్య చేతిలోనే పెడుతున్నా. ఇప్పుడైతే నేనే అయిపోతున్నాను. అందరైతే కానివ్వండి కానివ్వండి అంటున్నారు, ఎందుకంటే నా చేతిలో చాలా కాయిన్స్ ఉన్నాయి. సో నేను తీయడమే అట్లా తీసాను అనమాట. ఇక్కడ చూడండి ఎంత నేను వస్తున్నానంటే మా అన్నయ్య భయపడుతున్నాడు, అది ఎక్కడ ఏడుసొద్దో ఏడుసొద్దో అని. సో అది ఎంత ఈజీగా ఏడ్చే రకం కాదు. ఇక్కడ చూడండి అందరూ రెడీగా ఉన్నారు. అత్త వెయ్యి అత్త వెయ్యి అత్త అంటుంది సుదీక్ష, ఎందుకంటే నా చేతిలో చాలా కాయిన్సే ఉన్నాయి. ఏకబళ్ళు ఎక్కువ తక్కువ తీసుకున్నాను, కాయిన్స్ ఎక్కువ తీసుకున్నాను ఈసారి అయితే. నేనైతే వేసి పక్కకు వచ్చేసాను. ఇక్కడ చూడండి భారతక్క వేస్తుంది అండ్ చాలా బాగుంది. మా అన్నయ్య అయితే దాన్ని దగ్గరే ఉన్నాడు, ఎందుకంటే అది ఎక్కడ ఏడుస్తుందో అని దాన్ని గట్టిగా పట్టుకొని చాలా మంచిగా జరిగింది భోగిపళ్ళు అనేది. అందరినీ పిలుస్తున్నాను, మీరు వచ్చేయండి మీరు వచ్చేయండి అని. బాగుంది ఈసారి భోగిపళ్ళు మా బంగారు తల్లికి ఒక మెమరీగా ఉండిపోద్ది పోసిన ప్రతిసారి. ఫస్ట్ భోగిపళ్ళు కదా. మా అన్నయ్య అయితే చైర్లో నుంచి లేపేసి ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. మా బుడ్డి తల్లి ఫోటో యాడ్ చేద్దాం అనుకున్నా, అదేం సరిగ్గా కనిపించట్లేదు. ఇక్కడ చూడండి ఆ బొగ్గపళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత అందరూ ఖాళీగా కూర్చో ఉన్నారు. సో మా బంగారు తల్లి రా నాన్న ఎత్తుకుంటాను అని అంటే రాదంటది. మా అమ్మ దగ్గరే ఉంది, నేను ఊరికి పోతాను అమ్మమ్మకు పోతాను అని చెప్తుంది అది. అందరైతే మంచిగా కూర్చునేస్తున్నారు. అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే నేను సరిగ్గా చూపించలేదు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా చేస్తున్నాము మా బంగారు తల్లికి. చైర్ అంటే మాకు తెలిసిన దాంట్లోనే చేసుకున్నాను. చాలా కొంతమంది ఇంకా మంచిగా చేస్తారు, కొంతమంది సింపుల్గానే చేస్తారు. ఇది మాకు సింపుల్ అయితే కాదు, చాలా బాగానే చేస్తామని మా ఫీలింగ్ అనమాట. అంతా అయిపోయిన తర్వాత నేనైతే అందరికీ తాంబూలం అయితే ఇచ్చేస్తూ ఇచ్చేస్తున్నాను. మా వదినకు కూడా ఇచ్చేసాను తాంబూలము, కుండ అయితే ఇచ్చాను. అండ్ హ్యాపీగా అనిపించింది, చాలా బాగుంది. నచ్చిందా వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.